మహిమ మహామహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి గ్రామస్తులారా, మన ప్రభువును లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వోన్నతమైన నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. మరి మీ మధ్యలోనికి ఈ విధంగా పాటలు పాడుకుంటూ రావడానికి ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక సత్యవాక్యమును, రక్షణ వార్తను ప్రకటించాలని మరి మేము మీ మధ్యలోనికి రావడం జరిగింది. ఇప్పుడు పాట విన్నారు కదా, కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది జీవితం. మరి ఇలాంటి జీవితానికి మరి నిత్య జీవాన్ని ఇచ్చేది ఎవరయ్యా అనంటే యేసుక్రీస్తు వారే అని చక్కని అర్థవంతమైనటువంటి పాట మనం విన్నాం. యేసు ఒక్కడు మాత్రమే నిత్య జీవాన్ని ఇస్తాడా అనేటువంటి మాట మనం ఒకసారి ఆలోచిస్తే, అవునండి, యేసుక్రీస్తు ఒక్కడే అంటే ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నప్పటికీ మరి యేసుక్రీస్తుకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అని మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తులో ఏ పాపము లేదు, ఆయన పరిశుద్ధుడు అని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయండి. ఆయన గురించి వాక్యంలో ఒక మాట రాయబడింది, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని యేసుక్రీస్తు వారే ప్రపంచానికి సవాలు విసురుతూ ఉన్నాడు. మరి నాలో పాపముంటే నిరూపించండి అని చెప్పాడు. పాపము లేనివాడు ఏమండి, కామ క్రోధ మోహ మదమాత్సర్యాలు లేనివాడే యేసుక్రీస్తు వారు. ఆయన కన్య మరియ గర్భాన పుట్టినవాడు, పాపముతో పుట్టినవాడు కాదు. అందుకే ఈ లోకములో మరి పుట్టిన తర్వాత మనిషి పాపాత్ముడుగా మారిపోయాడు. మరి మారిపోయినటువంటి ఈ పాపము నుంచి విడిపించే నాథుడు ఎవరయ్యా అని ప్రపంచంలో ఆలోచిస్తే ఏ ఒక్కరైనా ఉన్నారా అని ఆలోచిస్తే ఎక్కడా ఎవరు కూడా కనబడడం లేదు. ఒకే ఒక ఆయన కనబడుతున్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. ఆయన ఒక్కడే ఎలాగంటే ఆయనలో పాపం లేదు గనక. పాపము లేనివాడు మాత్రమే మరి పాపాన్ని పరిహరించగలడు, పాపం మీద అధికారం కలిగిన వాడు. మరి ఈ రోజున యేసుక్రీస్తులో పాపము లేదండి. కనుక మనిషిలో ఉన్న ప్రతి పాపాన్ని మరి శాపాన్ని తొలగించడానికి 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. మనిషిలో ఉన్న పాపాన్ని పరిహరించి నిత్య జీవానికి చేర్చాలని యేసు ప్రభు ఇష్టపడ్డాడు. కనుక నిత్య జీవానికి మార్గం ఎవరై అంటే యేసుక్రీస్తు వారు ఒక్కడే అని దైవ గ్రంథం తెలియజేస్తా ఉంది ఈరోజు. అందుకే యేసుప్రభు ఒక మాట చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమును అని చెప్పారు. నా ద్వారానే తప్ప ఎవరు కూడా ఆ మోక్షానికి రాలేరు అని చెప్పారు. కనుక యేసుక్రీస్తుని ఎవరైతే మరి నిజ రక్షకుడుగా, సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో, పాపాలు విడిచిపెడతారో, పరిశుద్ధంగా బ్రతుకుతారో, ఈ లోకములో ఉన్నటువంటి దుర్మార్గ పనులు, ఏమంటే పాపపు భూయిష్టమైనటువంటి పనులన్నీ కూడా విడిచిపెట్టి ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో వారికి మాత్రమే దేవుడు యేసుక్రీస్తు వారు నిత్య జీవాన్ని ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఇంతకీ నిత్య జీవం అంటే ఏంటంటే స్వర్గం. నిత్య జీవం అంటే ఏంటంటే వైకుంఠం లేక మోక్షము అని దేవుని యొక్క వాక్యాలు సెలవిస్తా ఉన్నాయి. కనుక మోక్షానికి మీరు చేరాలని ఆశ ఉందా? ఏమండి, ఎవరైనా మోక్షానికి వెళతావా లేకపోతే నరకానికి వెళతావా అని అడిగితే ఏమని చెప్తారండి? నేను మోక్షానికే వెళతానండి అని చెప్తారు. మరి రేపో మాపో చనిపోయి ముసలమ్మ గారిని అడిగినా అదే సమాధానం చెప్తారు. కారణం ఏంటంటే మోక్షం అంటే అందరికి ఇష్టం, స్వర్గం అంటే అందరికి ఇష్టం. ఆ స్వర్గానికి చేరాలంటే యేసుక్రీస్తు వారే మనకు మరి మార్గంగా కనబడుతూ ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా మోక్ష మార్గమైనటువంటి యేసుక్రీస్తుని హృదయంలోకి చేర్చుకోండి, ఆ మోక్షానికి చేరండి. మరి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించండి. నమ్మి బాప్తీసం పొందినవాడే రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని వాక్యం సెలవిస్తుంది. ఆ శిక్ష ఏంటంటే నిత్య నరకము, అగ్ని ఆరదు, ఆత్మ చావదు. చావనటువంటి ఆ ఆత్మకు మరి నిత్యము కూడా నరకాన్ని చూపిస్తాడు దేవుడు. ఎందుకంటే మరి యేసుక్రీస్తుని తెలుసుకుంటే గనక ఖచ్చితంగా ఆ నరకం నుంచి తప్పించి మోక్షానికి చేరుస్తాడు. మరి ఆ మోక్షానికి మీరు సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్.